హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ నిజంగా జరిగిన సంఘటన ఆధారంగా తీసిన కథ. ఒక చిన్నారిని తన కన్న తండ్రి ఒక వృద్ధుడికి అమ్మేస్తాడు. అంతేకాదు, ఆ ఊరిలో అమ్మాయిలకి సుంతి చేస్తారు. ఇవన్నీ భరించలేక ఆ అమ్మాయి ఒంటరిగా ఎడారిలో రక్తం కారేలా పరుగులు తీస్తుంది. ఆ తర్వాత ఆ అమ్మాయి ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన మోడల్గా మారుతుంది. బాధ ఆమెని బలంగా మార్చింది. ఈ అమ్మాయి కథ వింటే మీరు తప్పకుండా కన్నీళ్లు పెట్టుకుంటారు. మరైతే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోకి లైక్ కొట్టి ఫుల్ వీడియో చూసేయండి. మూవీ స్టార్టింగ్లో వారిస్ అనే అమ్మాయిని చూపిస్తారు. ఈ అమ్మాయి సొమాలియాలో పుట్టింది. పదమూడేళ్ల వయసులో తను గొర్రెలు మేపుతూ ఉండేది. ఆ అమ్మాయి తల్లి ఒక రొట్టెని నాలుగు తుంపులు అంటే ముక్కలుగా చేసి తన పిల్లలందరికీ పెడుతుంది. వారిస్ తన చిన్న తమ్ముడితో నేను నిన్నెప్పుడూ ఒంటరిగా విడిచిపెట్టను అని మాటిస్తుంది. అయితే జీవితం ఆమెని చాలా దూరం తీసుకెళ్లాలని నిర్ణయించింది. ఇప్పుడు వారిస్ చాలా పెద్దగా అయిపోయి లండన్ వీధిలో తిరుగుతూ ఉంటుంది. అక్కడ ఆమె ఒక షాప్లోకి వెళ్ళి చాలా వస్తువులు ఒక బ్యాగ్లో వేసుకుంటుంది. ఆ షాప్లో పనిచేసే అమ్మాయి ఆమె దొంగలించిన వస్తువులు చూసి సెక్యూరిటీని పిలుస్తానని గట్టిగా అరుస్తుంది. అప్పుడు వారిస్ అక్కడి నుంచి పారిపోతుంది. అలా ఆమె ఒక టాయిలెట్లోకి వెళ్ళి ఒక క్యాబిన్లో కూర్చుని తన పాస్పోర్ట్ తీసి చూసి మురిసిపోతూ ఉంటుంది. అయితే ఈలోగా అక్కడికి ఆ షాప్లో పనిచేసే అమ్మాయి వస్తుంది. ఆమె ఏడుస్తూ ఉంటుంది. వారిస్ డోర్ వేసుకోవడం మర్చిపోయి ఉంటుంది. తనకి పెద్దగా ఇంగ్లీష్ రాదు. ఏదో ఒకటి రెండు ముక్కలు, అవి కూడా బొత్తిగా తప్పులే. లండన్లో ఆరేళ్లు ఉన్నా కూడా తనకి ఇంగ్లీష్ మాట్లాడడం రాలేదు. అక్కడ బతకడం అంత సులభం కూడా కాదు. ఆ ఇంగ్లీష్ అమ్మాయి పేరు మ్యాడలిన్. వారిస్ ఆమె వెంట పడుతుంది. మ్యాడలిన్ వారిస్ నుంచి తప్పించుకునేందుకు ఒక లిఫ్ట్లోకి వెళ్తుంది. అయినా వారిస్ ఆమెని విడిచిపెట్టదు. అయితే చివరికి వారిస్ ఒంటరిగా వీధుల్లో తిరుగుతూ ఉండగా రోడ్డు మీద ఆమెకి కార్డ్ బోర్డు దొరుకుతుంది. దాంతో ఆమె ఒక ఓపెన్ ప్లేస్లోనే నిద్రపోవాలని నిర్ణయించుకుంటుంది. ఆ అమ్మాయి రోడ్డు మీద దొరికిన చిల్లర డబ్బులు ఏరుకుని దాంతో వచ్చింది తింటూ రోజు గడుపుతుంది. అలా తర్వాత ఒకరోజు బస్లో వారిస్కి మరోసారి ఆ మోడలిన్ కనిపిస్తుంది. ఆమె వారిస్ పరిస్థితి చూసి ఆ అమ్మాయికి ఒకరోజు తన దగ్గర తలదాచుకోవడానికి ఆశ్రయం కల్పిస్తుంది. అయితే మ్యాడలిన్ ఒక హాస్టల్లో ఉంటుంది. అక్కడ ఉన్న లేడీ హాస్టల్ మేనేజర్ అపరిశుభ్రంగా ఉన్న వారిస్ని చూసి లోపలికి అనుమతించదు. అయితే వారిస్ నవ్వుతూ ఒక డైలాగ్ చెప్తుంది. అది విని ఆమె వారిస్ని లోపలికి అనుమతిస్తుంది. అయితే గదిలో యూరిన్ పోసి పాడు చేయకు అంటుంది. వారిస్ ఆమె అక్కడికి అనుమతించడం చూసి చాలా సంతోషపడుతుంది. ఆ సంతోషంలో ఆమె చేతిని ముద్దు పెట్టుకుంటుంది. ఆమెని అమ్మ అని పిలుస్తుంది. తర్వాత రోజు ఉదయం మోడలిన్ నిద్రపోతూ ఉంటుంది. అయితే ఆమె లేచేసరికి వారిస్ గది మొత్తం శుభ్రం చేసి కాఫీ చేసిస్తుంది. తర్వాత మోడలిన్ వారిస్కి ఒక అడ్రస్ ఇస్తుంది. అక్కడ ఆమెకి జాబ్ దొరుకుతుంది అని చెప్తుంది. అలాగే తన జాకెట్ కూడా ఆ అమ్మాయికి గిఫ్ట్గా ఇస్తుంది. అక్కడే వాళ్ళకి మేనేజర్ డేవిడ్ ఎదురుపడతాడు. అతనికి వారిస్ మొహం చాలా నచ్చుతుంది. తర్వాత వారిస్కి ఒక కేఫ్లో జాబ్ దొరుకుతుంది. అక్కడ ఆ అమ్మాయి పనిచేస్తుండగా ఒక వ్యక్తి పేపర్ చదువుతూ వారిస్ని చూస్తూ ఉంటాడు.
ఎందుకంటే ఆ అమ్మాయి మిగిలిన ఆహారాన్ని తన జేబులో వేసుకుంటూ ఉంటుంది. ఆ వ్యక్తి ఒక ఫేమస్ ఫోటోగ్రాఫర్. అతని పేరు డోరీ. అతను తన విజిటింగ్ కార్డ్ని వారిస్కి ఇస్తాడు. ఆ అమ్మాయి దాన్ని పడేయాలి అనుకుంటుంది. కానీ డోరీ అలా చేయొద్దని చెప్తాడు. తర్వాత ఆమె రూమ్కి వెళ్తుంది. ఈసారి తన దగ్గర రూమ్కి కావాల్సిన డబ్బులున్నాయి. ఆ అమ్మాయి మళ్ళీ ఆమెని అమ్మ అని పిలిచి ఆమె మనసు దోచుకుంటుంది. వారిస్ తన శరీరం చూపించడానికి సిగ్గుపడుతూ ఉంటుంది. అందువల్ల ఆమె షవర్కి వెళ్తుంది. అప్పుడు చాలా విచిత్రమైన పనులు చేస్తుంది. మోడలిన్ ఆమె బట్టలు దొంగలించి ఆట పట్టిస్తుంది. ఇదిలా ఉంటే వారిస్ వంట చేయడంతో పాటు ఇంగ్లీష్ కూడా నేర్చుకుంటుంది. ఆమెకి తన పుట్టినరోజు తెలీదు. ఆమెకి కేవలం తను వర్షాకాలంలో పుట్టిందనే విషయం మాత్రమే తెలుసు. తర్వాత ఒకరోజు డేవిడ్ మోడలిన్ రూమ్కి వస్తాడు. అప్పుడు వారిస్ని ఇబ్బంది పెట్టేలా మాట్లాడతాడు. డాన్సర్ కావాలన్నది మోడలిన్ కల. అయితే మరోసారి ఆమెకి రిజెక్షన్ లెటర్ వస్తుంది. వారిస్ మోడలిన్ మూడు మార్చేందుకు నైట్ క్లబ్కి వెళ్ళడానికి అంగీకరిస్తుంది. క్లబ్లో హెరల్డ్ అనే ఒక అబ్బాయి వారిస్ని చూస్తాడు. ఆమెతో మాట్లాడతాడు. వారిస్ అతనికి తన పేరు చెప్తుంది. హెరల్డ్ ఆమె జాకెట్ తీసి డాన్స్ చేయమని చెప్తాడు. హెరల్డ్ న్యూయార్క్ నుంచి వచ్చాడు. అతను వారిస్కి నచ్చాడు. అయితే సడన్ గా ఆమెకి భయంగా అనిపించి క్లబ్ నుంచి వెళ్ళిపోతుంది. అయితే ఆమె రూమ్లోకి వెళ్ళలేకపోతుంది. ఎందుకంటే మోడలిన్ వేరే అబ్బాయితో ఉంటుంది. వారిస్ ఆమెతో మంచి ఆడవాళ్లు ఇలా చేయరు, అది కట్టైన మహిళలు చాలా మంచి వ్యక్తిగా ఉండగలరు అంటుంది. మోడలిన్కి తన మాటలు అర్థం కావు. అప్పుడు వారిస్ తన ప్యాంట్ కిందకి లాగి చూపించి, వాళ్ళు మొత్తం కోసేసి కుట్లు వేశారు. నాకు మూడేళ్ల వయసు ఉన్నప్పుడు ఈ సంఘటన జరిగింది. ఇది నా విషయంలోనే కాదు, నా చెల్లెళ్ల విషయంలో కూడా జరిగింది అని చెప్తుంది. మోడలిన్కి అప్పుడు అంతా అర్థమవుతుంది. వారిస్ అంతసేపు టాయిలెట్లో ఎందుకు గడిపేదో అర్థం చేసుకుంటుంది. ఒక మహిళ అయినందుకు అలా చేయాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఎవరూ అలా చేయరు అని చెప్తుంది. ఇది నిజంగా మనసుని కలిచివేసే సంఘటన. అయితే మోడలిన్ ఆమెతో నీకు నువ్వు ఎంత అందంగా ఉంటావో తెలీదు అని చెప్తుంది. ఆ మాట విని వారిస్ ఆశ్చర్యపోతుంది. ఆమె మోడలిన్ని నువ్వు గొర్రె చర్మం ఎందుకు తింటున్నావు అంటుంది. అప్పుడు మోడలిన్ వారిస్ చేతిలో ఉన్న కార్డు చూసి తిట్టి, ఇతను ఫేమస్ ఫోటోగ్రాఫర్, ఇతని ద్వారా నువ్వు చాలా డబ్బు సంపాదించవచ్చు అని చెప్తుంది. అలాగే హెరల్డ్ ఆమెకి క్లబ్లో తన అడ్రస్ ఇచ్చాడని వారిస్కిస్తుంది. ఎప్పుడైనా నువ్వు న్యూయార్క్ వెళ్తే అతన్ని కలవచ్చు అంటుంది. అయితే అది విన్న తర్వాత వారిస్ నిరాశపడుతుంది. ఒకవేళ అతనికి నేను అందరిలాగా లేను అని తెలిస్తే అతను ఏమంటాడో అంటుంది. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే ఆమెకి కడుపులో తీవ్రమైన నొప్పి కలుగుతుంది. మోడలిన్ వెంటనే వారిస్ని ఒక హాస్పిటల్లో జాయిన్ చేస్తుంది. గైనకాలజిస్టు ఆమె పరిస్థితి చూసి ఆశ్చర్యపోతాడు. నీ నుంచి ఏదైతే లాక్కున్నారో నేను నీకు దాన్ని తిరిగి ఇవ్వలేను, కానీ నేను నీ నొప్పిని తగ్గించగలను అని చెప్పి సొమాలియాకి చెందిన ఒక మగ నర్సుని పిలుస్తాడు. అతనికి వారిస్ మాట్లాడే భాష తెలుసు. డాక్టర్ అతనికి ఈ అమ్మాయికి ఆపరేషన్ అవసరం, అక్కడంతా టైట్గా ఉంది, ఆ విషయం ఆమెతో చెప్పు అంటాడు. అయితే ఆ మగ నర్స్కి చాలా కోపం వస్తుంది. అతను వారిస్తో నీకు సిగ్గులేదా, నువ్వు తెల్లవాడికి నీ శరీరాన్ని చూపిస్తున్నావు, ఇది మన ఆచారం కాదు అంటాడు. అతని మాటలు విని వారిస్ భయపడి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రోడ్డు మీద నడుస్తున్నప్పుడు వారిస్కి ఒక మహిళ కనిపిస్తుంది. ఆమె నల్లటి బురకా వేసుకుని ఉంటుంది. అందువల్ల కేవలం ఆమె కళ్ళు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ సీన్ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది. వారిస్ తన తల్లితో నాకు కింద నొప్పిగా ఉంది, రక్తం కారుతుంది అని చెప్తుంది. దానికి ఆమె తల్లి ఇది మంచి విషయమే, ఇప్పుడు నువ్వు పెళ్లికి సిద్ధమయ్యావు అంటుంది. తర్వాత వారిస్ని ఒక ముసలి వ్యక్తి దగ్గరికి తీసుకువెళ్తారు. అతను ఆ అమ్మాయిని పద్నాలుగవ భార్యగా చేసుకునేందుకు సిద్ధంగా ఉంటాడు. వారిస్ ఏడుస్తూ ఉంటుంది. అయినా ఎటువంటి ఉపయోగం లేదు. అందువల్ల ఆమె ఆ రాత్రి అక్కడి నుంచి పారిపోవాలని నిర్ణయించుకుంటుంది. ఆమె తన అమ్మమ్మ దగ్గరికి మొగాదిషు వెళ్ళాలి అని నిర్ణయించుకుంది. వారిస్ తన తమ్ముడితో నేను నిన్ను తర్వాత తీసుకువెళ్తాను అని చెప్తుంది. ఆమె తల్లి కూడా వారిస్ని ఆపదు. ఎందుకంటే ఎడారిలో ప్రయాణించడం అంత సులభం కాదు. ఆ అమ్మాయి పాదాలు చీలిపోయి రక్తం కారుతూ ఉంటుంది. అయినా కూడా తను తర్వాత రోజు మళ్ళీ నడవడం మొదలు పెడుతుంది. దారిలో తనకి ఒక చెట్టు కనిపిస్తుంది. ఆ చిన్నారి ఆ చెట్టు ఆకులు తిని తన ఆకలిని ఆపుకుంటుంది. వారిస్ ఆ సమయంలో తన తల్లిని గుర్తు చేసుకుని బోర్న ఏడుస్తుంది. అలా నడిచి నడిచి ఆ అమ్మాయి పూర్తిగా అలసిపోయి ఒక రోడ్డు దగ్గరికి చేరుకుంటుంది. అక్కడ ఒక ట్రక్ డ్రైవర్ వారిస్కి లిఫ్ట్ ఇస్తాడు. అయితే ఆడపిల్లకి ఎక్కడా రక్షణ ఉండదు అనే మాట నిజం. ఎందుకంటే ఆ ట్రక్ డ్రైవర్ ఆ చిన్నారిపై బలాత్కారం చేయాలి అనుకుంటాడు. వారిసు సరైన సమయంలో అతన్ని ఒక రాయితో కొట్టి తప్పించుకుని పారిపోతుంది. తర్వాత ఆ అమ్మాయి తన అమ్మమ్మ దగ్గరికి చేరుకుంటుంది. వారిస్ అమ్మమ్మ తనకి భోజనం పెట్టి, ఏ పిల్లలైతే ఇంత కఠినమైన దూర ప్రయాణం చేయగలుగుతారో వాళ్ళు ఏదో ఒకటి సాధిస్తారు, నువ్వు మళ్ళీ అక్కడికి తిరిగి వెళ్ళకూడదు అని చెప్తుంది. వారిస్ అమ్మమ్మ బాగా డబ్బున్న వ్యక్తి. అయితే వారిస్ తల్లి ఒక పేద వ్యక్తిని ప్రేమించి అతనితో ఎడారి వైపు పారిపోయింది. ఇక్కడ సీన్ ప్రెజెంట్లోకి వస్తుంది. వారిస్ బాగా ఆలోచించి తిరిగి హాస్పిటల్కి వెళ్తుంది. అక్కడ ఆమెకి ఆపరేషన్ జరుగుతుంది. మోడలింగ్ తనని చూడ్డానికి వస్తుంది. తర్వాత వారిస్ ఫేమస్ ఫోటోగ్రాఫర్ అయిన డోరీ దగ్గరికి వెళ్తుంది. నేరుగా అతన్ని నువ్వు నాకు ఎంత డబ్బిస్తావని అడుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆమె మంచి జీవితం గడపాలి అనుకుంటుంది. డోరీ ఆమెని ఫోటోషూట్ కోసం సిద్ధం చేస్తాడు. అయితే ప్రతి ఫ్లాష్ లైట్కి ఆమె కళ్ళు మూసుకుపోతూ ఉంటాయి. అప్పుడు డోరీ ఆమెని మాటల్లో పెట్టి మంచి ఫొటోస్ తీస్తాడు. వారిస్ తన ఫొటోస్తో ఒక మోడలింగ్ ఏజెన్సీలో అడుగుపెట్టింది. క్లీనింగ్ చేయడం కంటే మోడలింగ్ చేయడం ఉత్తమం. అయితే అక్కడ ఆమెకి ఒక సవాల్ ఎదురవుతుంది. నువ్వు స్టైల్గా నడవగలవా అని అడుగుతారు. వారిస్ నేను చాలా బాగా నడవగలను అంటుంది. వాళ్ళు ఆమెకి హై హీల్స్ ఇస్తారు. ఆమె కుంటుతున్న గుర్రంలాగా నడుస్తూ ఉంటుంది. ఏజెన్సీ మేనేజర్ లుసిండాకి వారిస్ లూజుగా వేసుకున్న బట్టలు నచ్చవు. ఆమె వారిస్ కాళ్ల మీద ఉన్న గాయాలు మచ్చలు దాచే ప్రయత్నం చేయమని చెప్తుంది. లుసిండా వారిస్ క్యాస్టింగ్కి వెళ్ళడానికి క్యాబ్కి డబ్బులిస్తుంది. అక్కడ చాలామంది అమ్మాయిల మధ్యలో వారిస్ చాలా అదృష్టవంతురాలు. ఎందుకంటే డోరీ ఆమెని సిఫార్సు చేశాడు. చాలా ఫోటోషూట్స్ చేసిన తర్వాత లుసిండా వారిస్కి మంచి భవిష్యత్తు ఉందని చెప్తుంది. ముందు ప్యారిస్, తర్వాత అమెరికాలో రెండు క్యాంపింగ్స్. ఇంకోవైపు డాన్సర్ అవ్వాలి అనే మోడలిన్ కల చెదిరిపోతుంది. వారిస్ ఆమెకి మంచి వాచ్ గిఫ్ట్గా ఇస్తుంది. హాస్టల్ రూమ్లో వారిస్ మోడలిన్ సహాయంతో హీల్స్ వేసుకుని నడవటం నేర్చుకుంటుంది. అయితే లుసిండా వారిస్ మీద చాలా కోపడుతుంది. ఎందుకంటే గత ఆరు సంవత్సరాలుగా ఆమె పాస్పోర్ట్ ఎక్స్పైర్డ్ అయిపోయింది కాబట్టి నిన్ను రిజెక్ట్ చేస్తారు అని తిడుతూ ఉంటుంది. ఈ అవకాశాన్ని డేవిడ్ ఉపయోగించుకుని వారిస్కి ప్రపోజ్ చేస్తాడు. అతన్ని పెళ్లి చేసుకుంటే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని. అయితే హాస్టల్ లేడీ మేనేజర్ నకిలీ పాస్పోర్ట్ తయారు చేసే వ్యక్తిని తీసుకొస్తుంది. వారిస్ ప్యారిస్ వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. అయితే ఎయిర్పోర్ట్లో పోలీసులు ఆమెని పట్టుకుంటారు. జైల్లో వారిస్ తన అమ్మమ్మని గుర్తు చేసుకుంటుంది. తన అమ్మమ్మ పని కోసం వారిస్ని యూరప్ పంపించింది. తను తన తమ్ముడిని సొమాలియాలోనే వదిలేసి వచ్చింది. అయితే తనని సొమాలియా దూతావాస్కి తీసుకువెళ్తారు. అక్కడ తను ఒక చిన్న రూమ్లో ఉండి రోజంతా పనిచేస్తూ ఉండేది. ఆమెకి అక్కడ ఇంగ్లీష్ నేర్పించే వాళ్ళు ఎవ్వరూ లేరు. అలా ఆరేళ్లు అక్కడే గడిచిపోయాయి. ఇప్పుడు సొమాలియాలో ప్రభుత్వం మారింది. పాలన మార్చిన సంఘటన జరిగింది. అక్కడి నుండి అంతర్జాతీయ ఉద్యోగులు, రాయబార కార్యాలయ సిబ్బంది తమ తమ దేశాలకు తిరిగి వెళ్తున్నారు. అయితే వారిస్ మాత్రం అక్కడే ఉండకుండా లండన్కి వెళ్లి కొత్త జీవితం ప్రారంభించడానికి ప్రయత్నిస్తుంది. ఇది ఆమె ప్రయాణంలో కీలకమైన మలుపు. ఆమె దాచిపెట్టిన తన పాస్పోర్టు బయటికి తీసి స్వేచ్ఛ కోసం ప్రయత్నం మొదలుపెట్టింది. ఎవరో ఆమెకి బెయిల్ ఇచ్చారు. ఇప్పుడు ఆమె ఆరు నెలల్లో స్టాంపు పొందాలి. కానీ ఇప్పుడు ఆమెకి పరిమిత వీసా వచ్చింది. ప్రతి శనివారం పోలీస్ స్టేషన్కి వెళ్లి హాజరు కావాలి. ఒక తప్పు చేసినా కూడా ఆమెని దేశం నుంచి బహిష్కరిస్తారు. లండన్ బిల్ బోర్డ్ పైన ఆమె ఫొటోస్ కనిపించడం మొదలైంది. లుసిండా వారిస్తో నువ్వు లాయర్కి పదివేల డాలర్స్ ఇవ్వాలి అని చెప్తుంది. రూమ్ లేడీ మేనేజర్ వారిస్ ఇబ్బందుల్లో పడ్డానికి తానే కారణమని క్షమాపణ కోరుతుంది. ఇప్పుడు వారిస్ డేవిడ్ని పెళ్లి చేసుకోవడం మాత్రమే ఈ సమస్యకి పరిష్కారమని భావిస్తుంది. అతన్ని పెళ్లి చేసుకోవడానికి అంగీకరిస్తుంది. డేవిడ్ ఆమెని ఇబ్బంది పెట్టనని మాటిస్తాడు. అయితే మోడలిన్కి ఈ ఐడియా నచ్చదు. అయితే డేవిడ్ వారిస్తో నువ్వు నాతో ఒకే గదిలో ఒకే మంచంపై పడుకోవాలి, లేదంటే ఇమిగ్రేషన్ వాళ్ళు ఎప్పుడైనా చెకింగ్కి రావచ్చు అని చెప్తాడు. తర్వాత ఒక క్యాలెండర్ ఫోటోషూట్ కోసం వారిస్ న్యూడ్ పిక్స్ షూట్ చేస్తారు. డోరీ ఈ ఫోటోషూట్ బాగా వస్తే నీ లైఫే మారిపోతుంది అని చెప్తాడు. వారిస్ అతని మీద నమ్మకం ఉంచి మంచిగా ఆ ఫోటోషూట్ పూర్తి చేస్తుంది. వారిస్ మళ్ళీ హెరల్డ్ని కలుసుకోవాలి అని కలలు కంటూ ఉంటుంది. కానీ ఆమె తలరాతలో డేవిడ్ వచ్చాడు. అతను వారిస్ని భార్య అని గొడవ పడతాడు, తిడతాడు, కేకులు పెడతాడు. ఒకరోజు రాత్రి ఇమిగ్రేషన్ వాళ్ళు ప్రతి ఇంటికి చెకింగ్కి వస్తారు. అప్పుడు డేవిడ్ అవకాశం చూసుకుని బలవంతంగా ఆమెను ముద్దు పెట్టుకుంటాడు. వారిస్ మోడలిన్తో నన్ను సొమాలియాకి తిరిగి పంపించేయండి, ఇతనితో నేను ఉండలేను అంటుంది. అయినా కూడా ఆమె డేవిడ్తో ఒకే బెడ్ మీద పడుకోవాల్సి వస్తుంది. ఆ వెధవ ఆమెని గోకుతూ ఎప్పుడెప్పుడు మింగేయాలని చూస్తూ ఉంటాడు.
చివరికి ఒకరోజు ఆమెకి పర్మనెంట్ వీసా రావడం వల్ల డేవిడ్కి thanks చెప్పి తన ఉంగరం తిరిగి ఇచ్చేస్తుంది. ఇప్పుడు ఆమె ప్రపంచవ్యాప్తంగా భయం లేకుండా పనిచేయగలదు. చాలా దేశాల ర్యాంప్ మీద నడిచి ప్రొఫెషనల్ మోడల్ అయిపోతుంది. తర్వాత ఆమె ప్యారిస్లో ఒక మంచి ఖరీదైన అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకుని మంచి ఆహారం తింటూ ఉంటుంది. ఇప్పుడు ఆమెకి హెరల్డ్ గుర్తుకొస్తాడు. ఆమె అతన్ని కలవడానికి వెళ్తుంది. అయితే హెరల్డ్ ఆమెని గుర్తుపట్టడు. ఈలోగా అతని గర్ల్ ఫ్రెండ్ వస్తుంది. వారిస్ బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లుసిండా ఇప్పుడు చాలా కోపంగా ఉంటుంది. ఎందుకంటే వారిస్ ఇప్పుడు అన్నీ వదిలేసి సొమాలియాలో ఒక డాక్యుమెంటరీ తీయడానికి వెళ్తూ ఉంటుంది. దాని పేరు ఆ రోజు నా జీవితాన్నే మార్చేసింది. ఆమె అమెరికా తిరిగి వచ్చిన తర్వాత ఒక ఇంటర్వ్యూ ఇస్తుంది. ఆమె అందులో నా జీవితాన్ని మార్చిన రోజు డేరీని కలిసిన రోజు కాదు, తను ఒక సాధారణ అమ్మాయి నుంచి టాప్ మోడల్గా ఎదిగిన తీరుని, అంటే తన కథని అందరికీ చెప్పాలి అనుకుంటుంది. అందుకోసం ఆమె తను మూడు సంవత్సరాల వయసులో తన తల్లితో ఉన్న రోజుని గుర్తు చేసుకుంటుంది. వారిస్ని ఆమె తల్లి ఎడారి ప్రాంతంలో ఒక మహిళ దగ్గరికి తీసుకువెళ్తుంది. ఆ మహిళ ఒక బ్లేడుతో తన జననేంద్రియాన్ని కోసేసింది. ఆ గాయం ఇన్ఫెక్షన్ అయ్యి వారిస్కి తీవ్రమైన జ్వరం వచ్చింది. ఆమె శరీరం మీద ఒక పెద్ద గీత మాత్రమే మిగిలింది. తన శరీరం నుంచి కోసేసిన భాగాన్ని పక్షులు తినేశాయి. ఈ సమయంలో హెరల్డ్ ఒక కేఫ్లో ఉంటాడు. అతను వారిస్ తనని కలవడానికి వస్తే తను పక్కింటి అమ్మాయితో ఉన్నందుకు తన మీద తానే కోపంగా ఉంటాడు. అప్పుడు హెరల్డ్ ఒక మ్యాగజైన్లో వారిస్ ఇంటర్వ్యూ చూసి స్త్రీలకి చేసే సుంతి గురించి తెలుసుకున్నాడు. వారిస్ యుఎన్ హెడ్ క్వార్టర్స్లో ఈ విషయం గురించి స్పీచ్ ఇవ్వబోతోంది. మోడలిన్ తనకి సపోర్ట్ ఇవ్వడానికి వస్తుంది. తర్వాత హెరల్డ్ కూడా అక్కడికి వస్తాడు. వారిస్ స్పీచ్లో ఆఫ్రికాలో మూడు వేల సంవత్సరాల నుంచి ప్రజలు సుంతి చేయించుకోని అమ్మాయి అపవిత్రమని భావిస్తున్నారు. వాళ్ళ ఉద్దేశం ప్రకారం మహిళల్లో ఉన్న ఆ పార్ట్ అపరిశుద్ధం, అందువల్ల దాన్ని కోసిపడేయాలి. పెళ్ళైన మొదటి రాత్రి పెళ్లి కొడుకు తన భార్యని కోసి ఆమెతో ఒక్కటవుతాడు. ఏ అమ్మాయి అయితే సుంతి చేయించుకోదో ఆ అమ్మాయిని ఊరి నుంచి తరిమి కొట్టి తనని వేశ్యగా ప్రకటిస్తారు. ఈ రూల్ ఖురాన్లో రాయలేదు, అయినా కూడా దీన్ని నమ్ముతారు, పాటిస్తారు. ఆ తర్వాత అమ్మాయిలు శారీరకంగా మానసికంగా కృంగిపోతారు అని చెప్తుంది. నిజానికి వారిస్ చెల్లి ఒక అమ్మాయికి సుంతి చేసిన సమయంలో తీవ్ర రక్తస్రావం అయ్యి చనిపోయింది. ఇది నిజంగా చాలా దారుణం. ఈ సీన్ నన్ను నిజంగా కలిచివేసింది. నా గుండె కన్నీరు పెడుతోంది. ఎందుకంటే ఇది కథ కాదు, నిజంగా జరిగిన సంఘటన. మీకు నాలాగే అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అయితే ఆమె ఇంకో చెల్లి బిడ్డకి జన్మనిచ్చే సమయంలో ప్రాణాలు విడిచింది. చిన్నతనంలో వారిస్ ఆడపిల్లగా పుట్టకూడదు అనుకుంది, ఎందుకంటే ఇది చాలా బాధాకరమైన జీవితం. అయితే ఇప్పుడు ఆమె చాలా గర్వంగా ఉంది. తను ఇప్పుడు తను ఉండాలి అనుకున్నట్టు మారింది. ప్రపంచవ్యాప్తంగా నూట ముప్పై మిలియన్ల మంది మహిళలు సుంతి చేయించుకున్నారు. మొదటి మహిళ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఈ విషయాన్ని ప్రపంచం ముందుకు తీసుకొచ్చింది.
ఆమెని యుఎన్ మెంబర్గా చేశారు. ఈ క్రూరమైన ఆచారాన్ని ఎదుర్కోవడానికి వ్యతిరేకంగా పోరాడే సంస్థకు ఆమెని రాయబారిగా పంపారు. ఆ తర్వాత చాలా దేశాలలో ఈ సుంతిని బ్యాన్ చేశారు. అయినా కూడా ప్రతిరోజు ఆరు వేల మంది అమ్మాయిల మీద ఈ దారుణం జరుగుతూనే ఉంది. ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. చూశారు కదా, ఈ మూవీ పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేసి తెలియజేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.